ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, after all majority it is arithmetic. 132 స్థానాలు బీజేపీకి ఉన్న తర్వాత 59 స్థానాలే ఉన్న షిండే ముఖ్యమంత్రి అవటం ఎలా సాధ్యం? అది పోనీ నితీష్ కుమార్ లాగా ఒక పెద్ద దీర్ఘకాల బీసీ ఉద్యమాలు, ఒక జేపీ ఉద్యమం ఇలాంటివి ఏం లేవు ఇక్కడ. ఈయన కేవలం ఒక చీలిక వర్గాన్ని తెచ్చి ఇక్కడ కలిశాడు.
బట్ ఒకటి సార్, అంటే బీజేపీ చాలా స్ట్రాటజిక్గా, వెరీ మచ్ ఇంటెలిజెంట్గా బిహేవ్ చేస్తుంది. What it has promised before the elections, మేము ఒక ఓబీసీ క్యాండిడేట్ని సీఎంని చేస్తామన్నారు. మీకు గుర్తుండే ఉంటుంది, సూర్యాపేట సభలో అమిత్ షా మేము తెలంగాణలో గెలిస్తే ఓబీసీ లేదా బీసీ నాయకుడే ముఖ్యమంత్రి అన్నారు. ఈటల రాజేందర్ వీళ్ళందరూ అబ్బో క్లౌడ్ నైన్లోకి వెళ్ళిపోయారు ఆ దెబ్బకి, ఆ రోజున్న ఊపుకి. సరే, వాళ్ళు చేసుకోలేకపోయారు, మార్కెట్ చేసుకోలేకపోయారు, కాలేకపోయారు. ఇప్పుడు BJP is deceiving and is going back to its Brahmin Baniya formula.
సమయానుకూలంగా రేట్లు హెచ్చించబడడం, లేకపోతే అప్పుడప్పుడు ఒపీనియన్స్ మార్చనివాడు పాలిటీషియన్ కాజాలడని గిరీశం చెప్పినట్టుగా మహారాష్ట్ర సెట్టింగ్లో ఇంత మెజారిటీ వచ్చిన తర్వాత మీరు చెప్పిన బ్రాహ్మణ్ బనియా ఫార్ములా ఫాలో అయితేనే బీజేపీ సర్వైవ్ అవుతుంది.
బీసీని పెట్టచ్చు కదా సార్, ఏమొచ్చింది ఇబ్బంది బీజేపీకి?
ఏది?
బీసీ నాయకుడిని పికప్ చేయొచ్చు కదా.
నో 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 నో, మీరు అన్నది నిజమే. వాళ్ళ రాజకీయము, నాగపూర్ కేంద్రము అన్నీ కలిసి రాకపోతే అది కలిసి వస్తే ఇంక తేడా ఏముంది? ఇప్పుడు మీరు ఇంకోటి గుర్తించండి,
అంటే ఇక్కడ సటిల్గా ఒకటి అబ్జర్వేషన్ ఏంటంటే RSS has taken over the lead over Modi అనేది నాకు స్పష్టంగా అర్థమవుతుంది. మోడీ మాట చెల్లుబాటు కాలేదు ఇక్కడ, ఆర్ఎస్ఎస్ మాటే నడిచింది.
అంటే రెండు మీరు That is okay. అది నిజమే. మోదీ ఎందుకంటే చాలా చోట్ల ఈ ఠాగూర్లు వీళ్ళందరినీ మార్చి బీసీలు తెచ్చి లేకపోతే వాళ్ళే ఉంటే వీళ్ళంతా చాలా ప్రయోగాలు చేశాడు. మొన్న మెజారిటీ ఎప్పుడైతే రాలేదో అప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు మహారాష్ట్రలో కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏం క్లెయిమ్ చేస్తున్నారు, మేము తీవ్ర ప్రచారం చేసి ఇంటింటికి వెళ్ళి భారతదేశం, హిందూ ధర్మం ఇవన్నీ చెప్పడం వల్ల గెలిచారు అంటున్నారు. And again I tell you a point, yesterday Revanth Reddy was also telling, మహారాష్ట్రలో లోక్సభ ఎన్నికల వరకు కాంగ్రెస్ గెలిచింది, కాంగ్రెస్ కూటమి గెలిచింది.
అదే
సో మోదీ బొమ్మ గెలిచి ఉంటే అప్పుడే గెలిచి ఉండాలి కదా, లోక్సభలో మీరు గెలవలేదు. మీరు దారుణంగా దెబ్బతింటే ఆర్ఎస్ఎస్ పరివారం రంగంలోకి దిగి తీవ్ర ప్రచారం చేసి మేము మిమ్మల్ని మళ్ళీ గట్టెక్కించాము. ఇంకోటి కూడా బీజేపీ రాజకీయం కూడా మీరు చూడొచ్చు. అంతకుముందు ఉద్ధవ్ థాకరేని కేవలం పొత్తు పెట్టుకోమని బయటికి పంపిస్తే ఆయన పోయాడు, 2 ఏళ్ళు ఆ ప్రభుత్వం నడిచింది. ఇప్పుడు అసలు శివసేన అనే దాన్నే ముక్కలు చేసి ఒక ముక్క వీళ్ళు ఒక ముక్క వాళ్ళు తీసుకొని శివసేన ఇంతకుముందు ఉన్నంత బలంగా ఉండదు. ఇంకా షిండే ఎక్కువ స్థానాలు వస్తే రావచ్చు, కానీ ఆయన ఫాలో అవడం తప్ప ఆయనకు వేరే గత్యంతరం లేదు.
న్యాచురల్గా
అలాగే పవార్ ఎప్పుడు అపరచాణక్యులాగా ఎప్పుడు ఈయన మంత్రాంగము, ఆయనతో రహస్య సమావేశాలు గొడవ ఎందుకు, దాన్ని కూడా 2 ముక్కలు చేసి ఒక ముక్క తెచ్చుకున్నారు. ఇప్పుడు ఏమైంది, షిండే రాకపోయినా అజిత్ పవార్ కలిస్తే కూడా ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అయిపోతాడు తప్పకుండా. అజిత్ పవార్ ఆ మళ్ళీ షిండేని ముఖ్యమంత్రిని చేయడాన్ని ఇష్టపడడు.
ఫడ్నవీస్ అంటే ఆయనకి ఇవ్వద్దు అంటాడు.
నాకు ఇవ్వకపోయినా పర్లేదు ఆడికి మాత్రం వేద్దాం.
సో అందుకనే మీరు చాలా ముందస్తుగా అజిత్ పవార్ వర్గం ఈ విషయం చెప్పింది. రెండోది రామ్దాస్ అత్వాలే రిపబ్లికన్, ఆయన చెప్పేశాడు మేము ముందే ఫడ్నవీస్ని చేయాలని మేము ఎప్పుడో నిర్ణయానికి వచ్చాము, పెద్ద పార్టీ సహజంగా వచ్చేస్తుంది, ఆ డైనమిక్స్ మారిపోయాయి అన్నాడు.
రిపబ్లికన్ పార్టీ
ఇంక ఇప్పుడు షిండే రాజీనామా చేయబోతూ ఆయన ఒక ట్వీట్ పెట్టాడు. ఆ ట్వీట్ ఏంటంటే, నా కోసం చాలామంది వస్తూ ఉన్నారు, నా ఇంటి దగ్గరికి రావద్దండి, రద్దీ అయిపోతుంది, ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది అని ఏదో ఇండైరెక్ట్గా పరోక్షంగా సిద్ధ జరగబోతుంది, మనం సిద్ధపడండి మీరు అని చెప్తూ అదే సమయంలో తన బలాన్ని కాపాడుకునే ఒక ప్రయత్నం చేశారు. దీని మీద బీజేపీ వాళ్ళు ఆయన ఎక్స్ప్లెనేషన్ కూడా అడగటం ఇవన్నీ నువ్వేంటి, మీడియా ఏం చెప్పిందంటే, ముఖ్యంగా ముంబై మీడియా, షిండే రహస్యంగా సంకేతం పంపించాడు, వాళ్ళందరినీ రమ్మన్నట్టుగా సంకేతాలు పంపించాడని కూడా దీనికి ఇంటర్ప్రిటేషన్ ఇచ్చారు. బట్ ఏదైనా ఫడ్నవీస్ చేయాలని వాళ్ళు
వాళ్ళందరూ వచ్చినా జరిగేది ఏముందండి, అతనికి ఉన్న బలానికి
ఇందాక ఎస్ ఏం జరగదు, ఎమ్మెల్యేలు కొంతమంది వస్తారు.
జరగదు.
పైగా ఇంకోటి, బీజేపీ ఇప్పుడు మళ్ళీ షిండే వర్గాన్ని రెండు చేయకుండా ఉంటే ఆయన ధన్యోస్మాని అక్కడ ఉప ముఖ్యమంత్రిగా ఉండాలి, దాన్నే అంతే, ఇంకా దాని వేరే మార్గం ఏం లేదు ఆయనకు.
దండేసి దండం పెట్టుకోవాలి,
కాబట్టి బీజేపీతో కలిసిన వాళ్ళు కూడా చాలా అప్రమత్తంగానే ఉంటారు ఇక్కడ. నేను ఇందాక అన్నట్టుగా మీకు యూపీ ఎన్నికలు కూడా దృష్టిలో పెట్టుకొని, గుజరాత్ ఎన్నికలు అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళు నిర్ణయం చేస్తారు.
దృష్టిలో పెట్టుకోవాలి.
అందువల్ల వైడర్ ఇంట్రెస్ట్లో చూసినప్పుడు రెండవది అక్కడ కీలక పాత్ర ఫడ్నవీస్. ఒక 10-15 ఏళ్ళ నుంచి ఆయన అక్కడ
ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్ ఖర్చంతా
మహారాష్ట్రలో తొలి ముఖ్యమంత్రి అయ్యాడు కదా బీజేపీకి. ఇప్పుడు వాజ్పేయిలు ఎవరున్నా ఠాకరే వెనక నడిచారు, తను ముందు నడిచిన అవకాశం మొదటిసారి తీసుకొచ్చాడు.
వాస్తవంగా ఆ అవకాశం ప్రమోద్ మహాజన్ బతికి ఉండుంటే ఆయనకు దక్కాల్సింది. సో ఈయనకి అవకాశం దొరికింది.
ఆయన ఫండ్ రైజరు, ఈయనేమో పవర్ రైజరు అయ్యాడు ఆయన.
పవర్ రైజర్
కానీ ఒకటి ఉంది, 2014లో కానీ 19లో కానీ ఎవరికి ఎక్కువ స్థానాలు వస్తే వాళ్ళు ముఖ్యమంత్రి కావాలని మా మధ్య ఉన్న అవగాహన అంతర్గతంగానే వాళ్ళు అంటారు. కాకపోతే షిండే వర్గం చెప్పేది ఏంటంటే, మాకు మాట ఇచ్చారు మిమ్మల్ని చేస్తామని, బీహార్ ఫార్ములా అమలు చేయాలంటే బీహార్కు ఇక్కడికి పొంతన లేదు.
పొంతం లేదు.
Is only ఆయన ఒక స్ప్రింట్
ఇప్పుడు నితీష్ కుమార్ అంత ప్రభావశీల వ్యక్తిత్వం ఉన్న నాయకుడైతే ఏక్నాథ్ షిండే కాదు.
కాదు కాదు కాదు,
So he cannot expect such kind of things to happen.
అసలు పూర్తి స్థాయి పార్టీ నాయకుడు కూడా కాదు కదా, పార్టీలో చీలిక వర్గానికి ఆయన నాయకుడు అట్లే అంతే కదా.
కాదు ఆయన ఏదో సడన్గా ఎవరో తోసేస్తే స్విమ్మింగ్ పూల్లో పడి బయటకు వచ్చినాడు గోల్డ్ మెడల్ వేసినట్టు.
అక్కడ మళ్ళీ మీరు ఆ మాటకు వస్తే షిండేను కూడా ఈడీని సిబిఐని ప్రయోగించి ఆయన ఒక ఇబ్బందికరమైన పరిస్థితుల్లో పెట్టారని అప్పుడు వచ్చినటువంటి వార్తలు.
ఓకే,
అజిత్ పవార్ సంగతి క్లియర్, అజిత్ పవార్ మీద దాడులు జరగడం అదంతా తెలుసు. అందుకనే కదా ఇప్పుడు ప్రశ్న వేస్తున్నారు, ఇంతమంది మందికి ఈడీలను సిబిఐని పంపించిన వాళ్ళు అదాని గురించి ఇన్ని సమాచారాలు వస్తుంటే అదే నేను చెప్తుంది.
దాంట్లో కూడా వద్దాం, దాంట్లో కూడా వద్దాం. రైట్, కమింగ్ to the next point అయిపోతుంది.
బహుశా Fadnavis అయిపోతాడు, అంత సందేహమే లేదు.
కమింగ్ to the next point, మన
ఇంకా మీరు అన్నట్టు ఏదన్నా అద్భుతం ఆఖరి నిమిషంలో జరిగితే మోడీకి తిరుగు, ఇంకా మోడీ అని అనుకోవాలి మనం. జరగదు అది.
అంతే అంతే అంతే.
ఇంకా ఆ సిగ్నల్స్ లేవు. ఫడ్నవీస్ ఇది ఆర్ఎస్ఎస్దే పై ఖచ్చితంగా.
ఆర్ఎస్ఎస్దే పై చేయండి అనేది స్పష్టంగా అర్థమైంది. ఇక మీదట కూడా ఆర్ఎస్ఎస్దే పై చేయి కాబోతోంది అనేది.
వాళ్ళు దిశానిర్దేశం మొదలు పెట్టారు, ఎప్పుడు చేస్తున్నారు, ఇప్పుడు మరింతగా. మొన్న ఒక మాజీ సుప్రీంకోర్టు జడ్జి గారిని అడిగితే చెప్తున్నాడు ఆయన చాలా టాప్ లీడర్స్తో మాట్లాడానండి, తదుపరి అధ్యక్షులు ఎవరో నిర్ణయం చేశాం మేము ఎవరిని పెడతాము, మేము ఎవరిని పెట్టినా మీరు మాట్లాడకూడదు అని కూడా ఆర్ఎస్ఎస్ కన్వే చేసింది. ఊహించే వాళ్ళకంటే భిన్నమైన వాళ్ళు అని అని అది కూడా ఒకటి ఉంది.
బహుశా కిషన్ రెడ్డి అయి ఉండొచ్చు.
అది సౌత్ అదంతా ఉంది.
కిషన్ రెడ్డి
అందుకనే కిషన్ రెడ్డి కూడా పవన్ కళ్యాణ్ అదే పనిగా పొగడ్డం మనం గమనిస్తాం.
అవును.
అంటే ఈ రెండు కూడా
ఆర్ఎస్ఎస్ ఏమి చెబితే పొద్దున ఆ టెక్స్ట్ ఏది వాట్సాప్లో పంపిస్తే అది మాట్లాడాలి సార్ వీళ్ళు, అంతకు మించి వాళ్ళకి ఛాయిస్ లేదు అది.
అంత అదే అంతే కదా. ఆర్ఎస్ అంటే ఎస్ అనాలి అంతే, ఎస్.
అండ్ హైదరాబాద్ డెవలప్మెంట్స్కి వస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే చాలా స్పష్టంగా అయ్యా అదాని
కానీ కిషన్ రెడ్డికి కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది అని బీజేపీ ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఒక ఆయన అంటున్నాడు.
పర్లేదండి, లక్ష్మణ్ గారు నెట్టుకొచ్చారండి.
అవును,
లక్ష్మణ్ గారు నెట్టుకు రాగలేదు, కిషన్ రెడ్డి నెట్టుకు రాలేడా?
కిషన్ రెడ్డికే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనేది ఢిల్లీ వర్గాల పొగట.
ఎక్కువ ఉంటుంది. పైగా is the henchman of Modi, మీకు తెలుసు, మళ్ళీ వేరే చెప్పక్కర్లా ప్రత్యేకంగా.
అవును,
And coming to Hyderabad developments, అదానీకి ఒక నమస్కారం పెట్టేశారు రేవంత్ రెడ్డి గారు.
యా.
ఆయన జస్ట్ ఆమోద లేఖ మాత్రమే ఇచ్చారు, మేము ఒక్క రూపాయి తీసుకోలేదు ఆయన దగ్గర నుంచి. స్కిల్ యూనివర్సిటీకి ఆయన పెట్టినా పెట్టకపోయినా స్కిల్ యూనివర్సిటీ వస్తుంది. దీన్ని చూసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంతే వేగంగా ఎందుకు స్పందించట్లేదు? ఏ మోహమాటాలు అడ్డొస్తున్నాయి?
మీరు చెప్పింది ముఖ్యమైన కోణమే. ఆంధ్ర తెలంగాణ రెండిట్లో కూడా ఈ సమస్య వచ్చింది. ఎక్కువగా అసలు మేజర్ లంచాలు అవన్నీ ఆంధ్రాలో ఇచ్చారనేది ఆరోపణ. తెలంగాణలో బీఆర్ఎస్ కాంగ్రెస్ మీద దాడి చేసింది, రాహుల్ గాంధీ అదానీ.